అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. ఈ రోజుల్లో బాల్యం ఎంత ఒత్తిడికి గురవుతుందో దానిపైన నాకు కవిత రాయాలని అనిపించింది. వెంటనే నా ఆలోచనల్ని కలం పట్టి కవిత రాశాను. ఆ కవిత మీ అందరికీ వినిపిస్తున్నాను. ఆ కవిత ఎలా ఉంది, దాంట్లో ఏమైనా పొరపాట్లు ఉన్నాయా, వెంటనే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కవితను పూర్తిగా వినండి. కవితలోన ఉన్నటువంటి ఏమైనా ఒప్పులు కానీ తప్పులు కానీ కామెంట్ బాక్స్లో రాయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు కామెంట్ బాక్స్లో నాకు చెప్పినట్లయితే నేను నా యొక్క తప్పుల్ని సవరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ నా సన్నిహితులు, స్నేహితులు కాబట్టి, నా శ్రేయోభిలాషులు కాబట్టి తప్పకుండా నేను చేసినటువంటి పొరపాట్లను, మంచిని కూడా నాకు తెలియజేస్తారని ఆశిస్తూ కవితను మాత్రం పూర్తిగా వినండి. వింటే కవిత ఎలా ఉందో కామెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి కవితను చివరి వరకు వినండి. మూడు సంవత్సరాలకి చదువుల పరుగులు, ఖైదీలుగా మారిన బాల్యం బతుకులు, పలక బలపం లేని చదువులు, టీవీ బొమ్మలతో పాఠాలు, మోయలేని పుస్తకాల బరువులు, ఆట పాటలు లేని డిజిటల్ క్లాసులు, అమ్మ మాట అమ్మ ప్రేమ తెలియదు, నాన్నతో నడక అమ్మ నాన్న ప్రేమ తెలియదు, పసిడి మొగ్గల ప్రాయంలోనే స్కూల్కి పరుగులు, స్కూల్ వ్యాన్లలో ఉక్కిరి బిక్కిరి బాల్యం, తినక తినరాక లంచ్ బాక్సుల్లో అన్నం, వాడిపోయిన పువ్వు నేలరాలినట్లు పాలిపోయిన ముఖంతో ఇల్లు చేరిన బాల్యం. వీడి భవిష్యత్తు ఎక్కడ ఉందో కానీ వర్తమానం మాత్రం ఖైదీ జీవితం. కావలసినవన్నీ కొనిస్తారు, చాక్లెట్లు, బిస్కెట్లు, కేకులు, ఐస్ క్రీములు. బజార్కు తీసుకువెళ్తే మసాలా చాట్స్, పిజ్జాలు, బర్గర్లు. రక్తం పుట్టే ఆహారమే లేదు, రాత్రి నిద్రనే లేని బాల్యం. మొదటి వీడి ఆరోగ్య లక్షణం రక్తహీనత బాల్యంలోనే. భవిష్యత్తు పరుగులతో చేతులు జారుతున్న బాల్యం. తల్లిదండ్రులు వర్తమానంలో పిల్లలతో పాటు పెంచండి. మంచి ఆరోగ్యంతో పాటు ప్రేమను అందించండి. మీ ఆరోగ్యం వారి ఆనందంతో పెంచుకోండి. సంస్కారంతో కూడిన విద్యను అందించండి. వినయ విధేయతలు విలువలు కలిగిన విద్యను అందించండి. మీరు మళ్ళీ భవిష్యత్తులో వృద్ధాశ్రమాలకు వెళ్ళకూడదనుకుంటే ఇప్పుడు మన పిల్లలతో గడిపే ఆనందం పోతే రేపు మన మన్మరాళ్ళు మనమలతో గడిపే ఆనందం పోయినట్లే. దానికి బాధపడడం దేనికి? ఏదిస్తే అదే తిరిగి వస్తుంది కదా. అది దేవుడు చెప్పిన చూ సూత్రం. దయచేసి నిజంగా మనం ఏదిస్తే అదే వస్తుంది. పిల్లలకు ఇప్పుడు ఎక్కువగా మనం హాస్టల్లో వేయడానికి ఇష్టపడుతున్నాం. పిల్లల అల్లరి భరించలేమంటూ. కానీ వాళ్ళు రేపు మనను వృద్ధాశ్రమంలో వేసినా మనం బాధపడకూడదు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు భవిష్యత్తు అంటూ వాళ్ళని మన దగ్గర ఉంచకుండా పెద్ద చదువులు, మంచి చదువులు అనుకుంటూ పంపిస్తున్నాం. కానీ మంచి చదువులు ఎక్కడున్నాయో మనకు కనిపించడం లేదు. ఎందుకున్నట్టంటే ఇప్పుడున్న చదువులన్నీ సంస్కార విలువలు తెలియజేయడం లేదు, వినయ విధేయతలకు దూరంగా ఉంటున్నారు. కాబట్టి దయచేసి ఇవన్నీ ఇచ్చినట్లయితే పిల్లలు మంచి పౌరులుగా ఎదుగుతారు. రేపు మనకు కూడా మంచి భవిష్యత్తును ఇస్తారు, వాళ్ళ భవిష్యత్తును కూడా కాపాడుకుంటారు. దయచేసి ఇది ఈ మాటలు, ఈ కవిత మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.